ప్రస్తుతానికి బజ్ ఏంటంటే బయట నాన్ థియేట్రికల్ నంబర్స్ చాలా భారీగా క్లోజ్ అయ్యే, థియేట్రికల్ నంబర్స్ కూడా pre release business కూడా చాలా భారీగా. అండ్ థర్స్డే రోజు LIGER రిలీజ్ చేస్తున్నారు. సో బయట బజ్ ఏంటంటే ఫస్ట్ థర్స్డే, ఫ్రైడే, సాటర్డేకి ఆల్ బయర్స్ సేఫ్ అయిపోతారు, సండే నుంచి ఇంకా అందరూ ప్రాఫిట్స్లో ఉంటారు అని ఒక బజ్ అయితే ఉంది. సో మీ confidence అయితే బయట అలాగే ఉంది, బజ్ ఉంది.
Okay,
పొరపాటున జనాలు రాలేదు, పొరపాటున సినిమా బాలేదు అని వచ్చిందంటే,
that's not an option to me. For me it's not an option.
ఎందుకంటే బయట జనాలు రావట్లేదు, జనాలు రావట్లేదు, జనాలు రావట్లేదు అనేది కంటిన్యూస్గా నడుస్తుంది.
నేను ఒక్కసారి మనం లాక్డౌన్లో we were doing the poster shoot. I had only one request from the world that నాకు లైగర్కి, అంటే అప్పుడు కోవిడ్ ఎప్పుడు ఆగుతుందో తెలియదు, ఆగుతుందా లేదా తెలియదు, థియేటర్లు ఎప్పటికైనా 100% అంటే ప్రపంచం ఎట్లుంటుందో దీని తర్వాత మనకు తెలియని క్రమంలో నా ఒకే ఒక కోరిక to somebody higher than me, because it's not in my hand, was నాకు LIGER రిలీజ్కి కోవిడ్ లేకుండా, అంటే జనాలు సిక్ కాకుండా, హాస్పిటలైజేషన్ ఇట్లా లేకుండా, థియేటర్లు 100% ఆక్యుపెన్సీ నాకు ఇస్తే థియేటర్లు మేము నింపుతాం అనే ఫీలింగ్లో నేను ఉంటుండే.
హెల్దీగా వచ్చి థియేటర్లో చూడాలి.
లైక్ అది ఒక్కటి మా చేతిలో లేదు. యూనివర్స్ దేవుడా నాకు 100% ఆక్యుపెన్సీ నువ్వు ఇయ్యి, తర్వాత మిగతాది మేము చూసుకుంటాం అనే ఒక్కటే కోరిక ఉండే, అది వచ్చింది. Now filling the theatres is our job and I think it will happen.
Nice.